Welcome welcome to Mallin Kitchen. ఈరోజైతే మనం రెసిపీ rajma biryani చేసుకున్నామండి. కిడ్నీ బీన్స్ కూడా అంటారండి మనకు. చూసారా, వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీ సూపర్గా ఉంటుందండి. వేడి వేడి rajma biryaniలో మనం రైతా వేసుకొని బాగా సల్లాట్ వేసుకొని అన్నీ కలుపుకొని సల్లటి రైతా తింటే వావ్ అద్దరిపోతుందండి rajma biryani. ఇది మనం పొద్దున్నే చేసుకోవాలంటే నైట్ నానపెట్టుకోవాలండి. నైట్ నా నైట్ చేసుకోవాలంటే పొద్దున్నే మనం నానపెట్టుకోవాలండి. ఈ ఈ rajma నానితేనే బాగుంటుందండి. చూడండి, ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్. ఫస్ట్ అయితే మనం బియ్యం తీసుకోవాలండి. బియ్యం తీసుకోవాలి. చూడండి, నేనైతే ఒక గ్లాస్ అండి, పావు కిలో బియ్యం అండి. నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. తీసుకొని బాగా ఇలాగా శుభ్రంగా ఒక పది నిమిషాలు అయితే కడిగి పెట్టుకోవాలండి మనం పక్కన. అలాగే మనం చూడండి rajma అండి, ఇది rajma తీసుకున్నాను. కిడ్నీ బీన్స్ కూడా అంటారండి. చూడండి, నేను నానపెట్టుకున్నాను. నైట్ అంతా నానపెట్టుకోవాలండి ఇలాగా. చూడండి, ఇలాగైతే అయింది శుభ్రంగా కడిగిన. ఇప్పుడు మనం ఒక కుక్కర్ అయితే తీసుకోవాలి. మనం తీసుకున్న తర్వాత ఈ rajma ఉంది కదండి, కిడ్నీ బీన్స్, ఈ బీన్స్ని మనం ఇందులో వేసేసుకోవాలి. వేసుకున్నాక మనం ఒక గ్లాస్ నీళ్ళు అయితే వేసుకోవాలండి. మన ఇష్టం అండి, నీళ్ళు ఎక్కువైనా వేసుకోవచ్చు, తక్కువైనా వేసుకోవచ్చు అండి. ఇప్పుడు మనం నాలుగు సీటీలు ఇద్దామండి స్టవ్ మీద పెట్టుకొని. చూడండి, నాలుగు సీటీలు అయితే మనకు వచ్చినాయి. ఉడకపెట్టి పెట్టానండి rajma అయితే మనకు ఇలాగైతే రెడీ అయిందండి. చూడండి, మనకు మెత్తగా కాకపోయినా మళ్ళీ ఇంకో సీటీ అయినా వేసుకోవచ్చండి. చూడండి, బాగున్నాయి. ఇది ఇప్పుడు పక్కన పెట్టి ఇంకో ప్రాసెస్ చూద్దాం. మనం స్టవ్ మీద కడాయి అయినా పెట్టుకోవాలండి. కడాయి అయినా గిన్నె అయినా మనం ఏదైనా పెట్టుకోవచ్చు. మనం ఇందుట్లోకి ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకుంటున్నాను అండి. అలాగే మనం రెండు రెండు గరిటెల ఆయిల్ అయితే వేసుకోవాలి. బాగా ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం చూడండి ఇందులోకి మెంతి ఆకు అండి. ఇది మనం మెంతి ఆకు తెచ్చుకొని శుభ్రంగా కడిగి గాలిలో ఆరబెట్టుకొని ఇలా పెట్టుకుంటే బాగుంటుందండి. మన దగ్గర అవైలబుల్లో లేకపోతే పచ్చిది ఇది వేసుకోవచ్చు. నేనైతే ఇందుట్లో వేసుకుంటున్నాను. అది వేసిన తర్వాత మనం చూడండి ఓల్ గరం మసాలా అండి ఇది. చూడండి, biryani ఆకు, స్టార్ పువ్వు, బండ పువ్వు, షాజీరా, దాల్చిన చెక్క, నల్ల ఇలాచి, మరాఠీ మొగ్గ, లవంగాలండి. ఇవన్నీ మనం ఇందులో వేసుకోవాలి. ఇలాగ వేసుకున్న తర్వాత ఒక నిమిషానికి మనం చూడండి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అండి కోసుకొని మనం ముక్కలు ఇందులో వేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలాగ వేయించుకున్న తర్వాత మనం ఇందులో చూడండి ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని వాసన పోయేదాకా వేయించుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు మనం పెద్ద సైజు టమాటా అండి, సన్నగా ముక్కలు చేసుకొని బాగా పండిందే తీసుకోవాలండి. ఇందులో వేసుకోవాలి. వేసుకొని బాగా మగ్గనీయాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టి ఒక ఒక్క నిమిషం అయితే పెట్టుకుందామండి. మూత తీసి చూద్దాం. వావ్, ఇలాగైతే మగ్గినాయండి టమాటా ముక్కలు అయితే బాగా మగ్గినాయి. ఇప్పుడు మనం ఇందులో మనం ఇందాక ఉడికించుకొని పెట్టుకున్నాం కదండి rajma, ఈ rajmaని మనం ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలిపేసుకున్నామండి. కలుపుకున్న తర్వాత మనం ఇందులో మసాలాలు వేసుకుందాం. చూడండి, ఫస్ట్ అయితే సాల్ట్ వేసుకున్నాం ఒక స్పూను. అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ జీరా పౌడర్ అండి, జీరా పౌడర్ వేసుకోవాలి. అలాగే ఒక రెండు స్పూన్ల ధనియా పౌడర్ వేసుకోవాలి. అలాగే rajma మసాలా అండి, ఈ rajma మసాలా పావు టీ స్పూన్ వేసుకుంటున్నాను. మన దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేసుకోవచ్చండి. అలాగే పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నాను. అలాగే రెండు స్పూన్ల పెరుగు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ కారం వేసుకోవాలి, తగినంత వేసుకోవాలండి మనకు. వేసుకొని మనం మసాలాలంతా బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టి ఒక నిమిషం మగ్గనిద్దాం, మసాలాలు పడతాయి rajmaకి. చూద్దాం మనం ఒక నిమిషం అయితే బాగా మగ్గినాయి చూసారా, మసాలా అది బాగా పట్టింది rajmaకి. ఇప్పుడు మనం ఇందులో ఇందాక మనం కడిగి పెట్టాం కదండి బాస్మతి రైస్, ఒక పది నిమిషాలు అయితే కడిగి పెట్టుకున్నామండి మనం. ఈ బాస్మతి రైస్ని మనం ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని బాగా ఇలా కలుపుకోవాలి. ఇలా మనం కలుపుకోవాలండి, మరీ ఎక్కువ కాదు, ఒక్క నిమిషం పాటే, ఎందుకంటే బియ్యం వేసాం కదండి అందుకని. ఇందులోకి చూడండి పుదీనా ఆకులండి, ఒట్టి అండి ఇది వేసుకుంటున్నాను. అలాగే మనం కొత్తిమీర కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒక్కసారి ఇలా కలిపేసుకొని మనం నీళ్ళు వేసుకుందాం. మనం rajma ఉడకపెట్టాం కదండి, ఆ నీళ్ళు అయితే నాకు ఒక చిన్న గిలాస్తో మిగిలాయండి, అవి వేసుకుంటున్నాను. ఇందులో ఒక గిలాస్ మనం తీసుకున్నాం కదండి బాస్మతి రైసు, ఒక గిలాసు రైస్కి రెండు గిలాసులు నీళ్ళు అయితే వేసుకోవాలండి. వాటర్ మనం ఇందులో రెండు గ్లాసులు నీళ్ళు అయితే వేసుకున్నానండి. ఇప్పుడైతే మనం ఉప్పు చూసుకోవాలి సరిపోయిందా లేదా అని. ఇంకా కొద్దిగా పడుతుందండి. చూడండి పావు టీ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. ఇదైతే సరిపోతుందండి. బాగా కలిపేసుకోవాలి మనం. బాగా కలిపేసుకున్నామండి. కలుపుకున్న తర్వాత మనమైతే పది నిమిష ఐదు నిమిషాలు పెద్ద మంట అండి. తర్వాత వచ్చేసి ఒక పది నిమిషాలు మనకు స్లోలోనే పెట్టుకోవాలండి. మళ్ళా చూద్దాం చూద్దామండి మనం. వావ్, దమ్ అయిపోయింది చూసారా.
మొత్తం పదిహేను నిమిషాల్లో అయితే పట్టిందండి మాకు దమ్ అవడానికి. చూడండి బాగా అయితే దమ్ అయిపోయింది, పొడి పొడిగా ఉన్నాయి చూసారా బాస్మతి రైస్ అయితే. వావ్, రెడీ అయిపోయిందండి. అంతే అండి, స్టవ్ ఆఫ్ చేసుకున్నాం. rajma biryani అయితే రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్ చేయండి.